మలినమైనటువంటి మనస్సులో విజృంభిస్తున్నటువంటి మూర్ఖపు దుష్ట గుణాలను ఎవడైతే శుద్ధ మనస్సు చేత వాటిని తొలగించుకుంటాడో అటువంటి వాడు బ్రహ్మపదమును పొంది సుస్థిరుడై ఉంటాడంటే. అందుకని సాధకుడు కూర్చునేటప్పుడు కానీ, నడిచేటప్పుడు కానీ, నిద్రకు ఉపక్రమించేటప్పుడు కానీ, నిలబడి ఉండేటప్పుడు కానీ అన్ని సమయములలో ఈ ప్రపంచము అసత్యమని అంతరంగమున నిశ్చయించి దాని ఎడల ఆశను వర్జించాలి. ప్రపంచం అసత్యము అని తెలుసుకో, ఏ ఒక్కదాని మీద మమకారం లేకుండా ఉండేది నేర్చుకో. ఎన్నిసార్లు చెప్పుకుంటున్నాం మనం ఈ మాట. దృశ్య మాశ్రయసీదం చిత్తస్థ చితోసి బంధవాన్. ఈ ప్రపంచములో ఏ ఒక్కదాని మీద నీకు వాంఛ ఉన్నా నువ్వు మనసున్నవాడవే, మనసున్నవాడు బంధములో ఉన్నవాడే. దృశ్యం సత్యజసీదంచే తదచిత్తోషి మోక్షవాన్. దృశ్యము మిథ్య, కంటికి కనబడుతూ ఉన్నదంతా అసత్యమే, ఇది అబద్ధమే, ఇది నిజం కాదు అని తెలుసుకుని వాటి మీద వ్యామోహాన్ని విడనాడితివా నీవు మనస్సు లేని వాడవే, నీవు ముక్తుడవే. ఈ ఒక్క పాయింట్ చాలు మనకు. ఏ ఒక్కదాని మీద నీకు ఆసక్తి ఉన్నా మనసున్నవాడవే, మనసున్నవాడు బద్ధుడే. అందువల్ల దృశ్య ప్రపంచ భ్రాంతిని విడనాడితివా మనస్సును జయించిన వాడవే, బంధము నుండి విడుబడిన వాడవే, నీవు ముక్తుడవే. ఇక్కడ ఇంకో రహస్యం చూడండి. నువ్వు దృశ్య ప్రపంచములో దేన్ని వదలలేకపోయావు అనుకో, మృత్యు వచ్చిన పొద్దు వదిలిపోవాల్సిందే కదా. నువ్వు దేన్ని వదలలేకుండా పోతావు, వదలలేవు. వదలలేని అనుబంధం కలిగి ఉంటావు అనుకోండి, వదలాల్సిందే. ఎందుకు? ఇది నీది కాదు, నీకు సంబంధం లేదు. సంబంధం లేని విషయంలో జోక్యం చేసుకోవడం తప్పది.
అందుకని మరి కాలం ఒకనాటికి నిన్ను అన్నిటి మీద సంబంధాన్ని కట్ చేసి తీసాడు బారేస్తుంది నిన్ను. మరి కాలమే నిన్ను అలా శిక్షించే చర్య తీసుకోక మునిపే నీవే వాటి మీద ఆసక్తిని గన వదిలితివా, ముక్తిని పొందేస్తావు, ముక్తిని పొందేస్తావు. మరి అదే ఆసక్తితో ఉన్న నిన్ను కాలం తీసేసిందా, నీకు ఆసక్తి సావదు కాబట్టి ఆ ఆసక్తికి సంబంధించిన జన్మమే మళ్ళా వచ్చేస్తూ ఉంది. అందువల్ల జన్మ పరంపరలు ఇలా కంటిన్యూ అవుతున్నాయి ఇవి. ఇప్పుడు ఉండేటివి ఎట్లా ఉంటాయి, వాటిని మనసులో ఎందుకు పెట్టు, ఇప్పుడు ఆడుండేటి ఆడు ఉన్ని వాటిని మనసులో ఎందుకు పెట్టుకుంటావు, అదే చెప్తున్నాడు ఇక్కడ. మనసులో పెట్టుకోవడమే ఇన్ని అనర్థాలకు మూలమైపోయింది.